తేట కరక్ అక్కడైతే మనకు ఒక ఫోన్ అడ్రస్ చేయండి మనం ఏ చేసాం ఫ్లాగ్స్ మన ఏ రిపోర్ట్ ఏది ఒకటి పేపర్ చూద్దాం అండి అప్లికేషన్ ఫామ్ సో తప్పు ఏమొస్తుందో దేకంగా కూడా ప్రింట్స్ ఉచ్చుకోరే గానీ ప్రింట్స్ ఏందిసుకుంట లేకపోతే చూస్తాను అంటే జనరల్ దాని మామూలుగా నాలాగా అంటే ప్లాటింగ్ దానికోసం పాస్బుక్ ఆల్రెడీ ఉంటుంది నాకు అది కరెక్ట్ ఇది చేయొచ్చు ఏం ప్రాబ్లం లేదు ఇండివిజువల్ గా మనం నాలా కన్వర్ట్ చేసినా వేరే వాళ్ళకి ఏం ఇబ్బంది లేదు అందులో ఇసన్ ద ల్యాండ్ కాబట్టి చేయొచ్చు అనేది ఒక రిపోర్ట్ మనకు ఆర్ఐ గారు సర్వేయర్ గారు సబ్మిట్ చేస్తారు దాని మీద తహసీదార్ బుక్లా చేసుకోవడం జరుగుతుంది ఈయన ఆర్ఐ రిపోర్ట్ సర్వేయర్ రిపోర్ట్ చూసి ఆయన అప్రూవ్ చేస్తారు చేసినప్పుడు పార్ట్ ఆఫ్ ద ల్యాండ్ కన్వర్ట్ చేస్తే మాత్రమే అమ్మగలరు ఈసారి నారా ఇచ్చిన తర్వాత దాన్ని ప్లాటింగ్ చేస్తారు अच्छा नॉलेज चेंडी पायमेंट इकट्ठे करता हूँ उधर करते अगर नॉलेज एस्क्रोट हो तो उधर कर उन्हें వనపర్తి జిల్లా గోపాల్పేట్ మండలం జింకలబీడతండ గ్రామస్తుడైన ముడావత్ పాండు అతను వ్యవసాయం చేసుకొని జీవిస్తాడు అతని భార్య అయినటువంటి రత్లావత్ సౌందర్య గారి పేరు మీద ఒక ముప్పై గుంటల ల్యాండ్ ఈ పోల్కపాడు మండలం గ్రామ శ్రీవారిలో గోపాలపేట మండలంలో ఉంది అయితే దానికి సంబంధించి ఒక పదిహేను గుంటల ల్యాండ్ని వాళ్ళు అగ్రికల్చర్ ల్యాండ్ నుంచి నాన్ అగ్రికల్చర్ ల్యాండ్కు చేంజ్ చేసుకోవడానికి ఇరవై జూన్ ఇరవై తారీఖు జూన్ నెలలో మీ సేవలో ఒక ఫోర్ థౌజండ్ సమ్ కట్టుకొని వచ్చి దాన్ని స్లాట్ బుక్ చేసుకొని తర్వాత ట్వంటీ ఫస్ట్ జూన్కి వచ్చి తహసీల్దార్ గారి ఆఫీస్కి వచ్చాడు అప్పుడు తను తన భార్య మరి యొక్క ఇద్దరు విట్నెస్ కన్సర్న్ డాక్యుమెంట్స్ అని పట్టుకొని వచ్చిన తర్వాత తహసీల్దార్ గారిని కలిస్తే నాకు పదిహేను వేల రూపాయలు డబ్బులు లంచంగా ఇస్తానే అప్పుడే నీ డాక్యుమెంట్స్ తీసుకుంటాను అప్పుడే నీకు సంబంధించిన ఇవన్నీ కూడా యాక్సెప్ట్ చేసి ల్యాండ్ కన్వర్షన్ జరుగుతుంది అప్పుడు అక్కడ చెప్పాడు ఆ తర్వాత కూడా మధ్యలో ఒక వన్ టూ వన్ టూ టైమ్స్ కలిసినా కానీ కలిసినా గానీ నువ్వు డబ్బులు ఇస్తేనే చేస్తా లేకపోతే లేదంటే నేను కొంచెం సార్ అంత నేను అని చెప్పి మా రిక్వెస్ట్ చేస్తే పదివేలైన తర్వాత లాస్ట్ ఎయిట్ థౌసండ్ ఇస్తే చేస్తా అప్పుడే డాక్యుమెంట్ తీసుకుంటే ఆ తర్వాత నేను తీసుకోవాలని చెప్పి చెప్తే అతను ట్వంటీ సిక్స్ రోజు వచ్చి మాకు ఎస్సీబీ ఆఫీస్లో మహబూబ్ లో కంప్లైంట్ చేయడం జరిగింది చేసిన తర్వాత దానికి సంబంధించిన డబ్బులు ఎయిట్ థౌసండ్ ఈ రోజు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ ఆ ప్రాంతంలో రెడీ చేసుకొని వస్తే మేము ఎఫ్ఐఆర్ కేసు రిజిస్టర్ చేసుకుని వచ్చిన తర్వాత సాయంత్రం గంటల ప్రాంతంలో ఆ కంప్లైంట్ లోపలికి పంపిస్తే అతను ఆ డబ్బులు పక్క రూమ్ లోకి వెళ్ళి డబ్బులు తీసుకొని ప్యాంట్ బ్యాగ్ ప్యాకెట్ లో పెట్టుకోవడం జరిగింది అతను బయటకు వచ్చి మాకు వెంటనే సిగ్నల్ ఇవ్వగానే మేమందరం మా టీమ్ తో వెళ్ళి రెడీగా పట్టుకున్న అతని దగ్గర నుంచి తహసీల్దార్ ఎస్ శ్రీనివాసులు గారి వద్ద నుండి ఒక ఎనిమిది వేల రూపాయల డబ్బులు లంచంగా తీసుకున్న డబ్బులు స్వాధీనం చేసుకోవడం జరిగింది ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది కంప్లీట్ అయిన తర్వాత రేపు స్పెషల్ కోర్టు ఏసీబీ నాంపల్లిలో ప్రొడ్యూస్ చేస్తాం ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు లంచంగా డబ్బులు డిమాండ్ చేస్తే మా ఏసీబీ హెడ్ ఆఫీస్ నెంబర్ వన్ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది దానికి కాల్ చేస్తే మేము డెఫినెట్ గా సీక్రెట్ గా ఎంక్వైరీ చేసి యాక్షన్ తీసుకుంటాం మాది వన్పర్తి డిస్టిక్ గోపాల్పేట్ మండల్ పుల్కేపాడు శివార్లో ఉన్నది నేను ఒక కోలాఫారం కట్టుకోవడం జరిగింది ఆ కోలాఫారంలో నేను నాలా అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్ కిందికి మారాలని నేను ఒక కట్టాలని ప్రయత్నంలోనే నేను ఛాలెంజ్ కట్టడం జరిగింది ఆన్లైన్లో ఫోన్లో ఫోన్లో కట్టుకొని నేను ట్వంటీ వన్కి కట్టుకున్నాను నేను ట్వంటీ టూకి వచ్చేసి సార్కి నేను అప్రోచ్ అయినా అప్రోచ్ అయితే సార్ ఇట్లా ఉంది సార్ ఆల్రెడీ నేను ఛాలెంజ్ కట్టుకున్నాను సార్ రిజిస్ట్రేషన్ చేయండి అంటే బాబు అలా కాదు బాబు నువ్వు ఇంకా